జిందాబాద్ జిందాబాద్ C I T U C I T U.
మూడు మూడు యాప్ల్లో పని చేసే కావట్లేదు సార్, ఒక యాప్ ఉండేటట్టు చేయండి.
సార్ మాది కూడా పదివేలు జీతం సార్. పదివేల్లో ఇరవై ఐదు యాప్లు పెట్టినారు సార్. ఆ ఇరవై ఐదు యాప్లు ఆశా వర్కర్ది చేయాలంటే ఆశా వర్కర్ది చేస్తాం సార్. కానీ దాంట్లో ఏఎన్ఎంది పెట్టింటారు సార్. ఒకవేళ ఏఎన్ఎం లేకపోయినా ఆ ఏఎన్ఎంల డ్యూటీ మీరే చేయాలా, మేము పిలిచినప్పుడు రావాలా అని చెప్పి మాకు కొంచెం వేధింపులు సార్.
కొంచెం పని ఒత్తిడి ఎక్కువ సార్, పని భారం ఎక్కువ.
ఎవరైనా చనిపోయినారంటే కూడా మేము పోవడానికి ఉండదు సార్. ఫస్ట్ డ్యూటీ లేకుంటే జీతాలు కట్ చేస్తామని మాకు ఎన్నో చిత్రహింసలు సార్ వాళ్ళ నుంచి కూడా. మాకు ఆశా వర్కర్స్ ఏది ఉంటుందో అదే మేము చేయడానికి మేము కోరుకుంటున్నాం.
బాగా నీట్గా వచ్చేటట్లు చేయండి. కొత్త ప్రభుత్వం సార్, కొత్తగా ఇప్పుడు
మేము అధికారుల విన్నపానికి మేము మండల ఆఫీస్కి రావడం జరిగింది. ఈ మా పరిష మా సమస్యలను పరిష్కరించడానికి మేము ఆశా వర్కర్లుగా, అంగన్వాడీ టీచర్లుగా అందరూ మేము ధర్నాకు రావడం జరిగింది. ఆ గత ప్రభుత్వంలో మాకు పదివేలు ఇచ్చారు. పదివేలు తర్వాత పదకొండున్నర వేలు అంగన్వాడీ టీచర్స్కి ఇచ్చారు. కానీ ఆ పదకొండున్నర వేలు పదివేలు జీతాలు మాకు ఏ దానికి కూడా సరిపోవు. కానీ ఆ పదివేలు జీతాల్లో మేము మా కుటుంబాలను పోషించుకోవాలి. తర్వాత ముప్పై వేలు శాలరీ అంటే బీటెక్ చదివిన వాళ్ళు ఎలాగూ ముప్పై వేలు జీతం తీసుకుంటారో దానికన్నా డబల్ మాకు పదివేలు జీతం ఇచ్చి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. అన్ని యాప్లు మాకు చేయడం కష్టమవుతుంది. ఎందుకంటే ఒక యాప్ అయితే మేము చేసుకోగలము, కానీ దాంట్లో ముప్పై యాప్లు పెట్టి అన్ని మీరే చెయ్యాలా అని చెప్పడము, మమ్మల్ని వేధించడము. తర్వాత ఇంకొకటి, మీరు ఎప్పుడంటే అప్పుడే పిలిస్తే మీరు రాకోకుండా జీతాలు కట్ చేయమని చెప్పడము, ఎవరైనా చనిపోయినా కూడా మేము ఎక్కడికి పంపించడం అని చెప్పడం, ఇంత మాకు వేధింపులు మాకు చేత కాదు. ఎందుకంటే ఎంత ఇచ్చింటారు జీతం అంతవరకే మాకు పని భారం ఉంటుంది. తర్వాత ఇంకోటి, పదివేలు జీతం తీసుకుంటున్నాము కానీ దాంట్లో ముప్పై యాప్లు మేము చేయాలంటే మాకు అవ్వదు. ఏఎన్ఎం యాప్లు ఏఎన్ఎంలు చేసుకోవాలి, ఆశా వర్కర్ల యాప్లు ఆశా వర్కర్లు చేసుకోవాలి. గవర్నమెంట్ యాప్లో మళ్ళీ ఏఎన్ఎం యాప్ ఎక్కించుకోకూడదు అంటారు, కానీ మీ ఏఎన్ఎంలు మాత్రము ఆ యాప్లన్నీ ఎక్కించుకొని మీరే చేయాలి మాది కూడా అని చెప్పి మమ్మకు మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. కాబట్టి మా పనికి తగినట్లుగా మాకు ఇరవై ఆరు వేలు శాలరీ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సింపుల్.
కోరికల దినోత్సవము. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, కార్మికులందరూ ఈరోజు మేమందరము ఒక ధర్నా చొప్పున మేమందరము ఈరోజు ఇక్కడికి సమకూడినాము. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మా కోరికల దినము. మా కోరికలు అంటే మేము కనీస వేతనము మాకు కావాలి. కనీస వేతనం ఒక కుటుంబం బ్రతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. నలభై ఐదు రోజులు సమ్మె చేసినా ఏ ప్రభుత్వం వాళ్ళు మాకైతే ఏది చేయలేదు. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ఈసారైనా మాకు ప్రభుత్వం వాళ్ళు న్యాయం చేస్తారని మేమందరము ఆశిస్తున్నాము.
గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ అమలు చేయాలి. మూడు యాప్ల్లో మాకు పని చేసే చేత కావట్లేదు. అంగన్వాడీ టీచర్లు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము. మూడు యాప్లు కలిసి ఒక యాప్లో చేస్తామని ఎన్నో రోజులుగా చెప్తున్నారు, కానీ ఈ రోజుకైంది మూడు రోజు మూడు యాప్ల్లోనూ పని చేసి చేసి అలసిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. నెట్వర్క్ లేక అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకే యాప్లో పని చేసేటట్లు మాకు అందరికీ అంగన్వాడీ టీచర్ ఫోన్ వారి ప్రభుత్వం వారు ఇచ్చిన ఫోన్లు కూడా సరిగా పని చేయట్లేదు. మాకందరికీ ఖచ్చితంగా సరైన ఫోన్లు ఇవ్వాలి. మేము మూడు యాప్ల్లో పని చేయలేము, ఒకే యాప్లో పనిచేసేటట్లు మాకు సహకరించండి కొత్త ప్రభుత్వం వాళ్ళు.